Welcome to my YouTube channel.
జాగ్రత్తగా తీ, జూమ్ చేసి బాగా
చూడండి, ఈ వీడియోలో చూడండి, ఫుల్ వీడియో పెట్టండి. కార్బెటర్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి ఏంటి ఫుల్ వీడియో చూడండి.
లైట్
బిఎస్ ఫోర్ అండి ఇది పల్సరు. దీని కార్బెటర్ ఏ విధంగా పెట్టుకోవాలి, బూట్ ఏ విధంగా వేసుకోవాలి, టైట్గా ఎక్కేట టైట్గా ఎక్కుతుంటే మనం లూజ్ ఎలా చేసుకోవాలి చూడండి, ఏ విధంగా చేసుకోవాలో దీనిలో ఈ వీడియోలో చూడండి. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, కార్బెటర్ ఫిక్స్ చేసాము. ఫిక్స్ చేసిన తర్వాత బూట్ అన్నది ఎటు సైడ్ రైట్ సైడ్ తిప్పేటప్పుడు బూట్ అన్నది టైట్గా ఎక్కుతుందండి. బూట్ టైట్గా ఎక్కినప్పుడు మనం ఏం చేయాలంటే అటు అటు సైడ్ తిరిగిన తర్వాత చూడండి, ఈ బూటుకి దీనికి చూడండి, ఇక్కడ బూట్ సరిగా ఎక్కలేదు.
కరెక్ట్
బూట్ ఎక్కకపోతే మనం ఏం చేసామంటే అటు సైడ్ నుంచి వెళ్ళి ఓన్లీ ఎయిర్ ఫిల్టర్ బాక్స్ ఉంటుందండి.
అటు సైడ్ వచ్చేయండి మాస్టర్ గారు, మాస్టర్ గారు.
చూడండి, ఈ వీడియోలో ఎయిర్ ఫిల్టర్ బాక్స్ ఉంటుంది, ఇక్కడ చూడండి చూపెడుతున్నాను. ఎయిర్ ఫిల్టర్ బాక్స్ బోల్ట్లు ఇప్పుకోవాలన్నమాట. ఎల్లంకి బోల్ట్లు రెండు ఉంటాయండి, ఒక టెన్ ఎంఎం బిట్తో తిప్పుకోవాలి. రెండు ఎల్లంకిలు, ఫైవ్ ఎల్లంకి ఉంటుందండి. ఫైవ్ ఎల్లంకితో అవి ఇప్పేసుకోవాలండి. పూర్తిగా ఇప్పేసుకున్న తర్వాత బాక్స్ వెనక్కి వెళ్తుంది. ఆ ఎయిర్ ఫిల్టర్ బాక్స్ అన్నది వెనక్కి వెళ్తుంది అనమాట. వెనక్కి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ ఎయిర్ మనం బూట్ సింపుల్గా పెట్టుకోవడానికి బాగుంటుంది, చేత్తో పెట్టుకోవచ్చు అండి. అదే స్క్రూ డ్రైవర్తో గట్రా పెట్టుకుని మెడకరిస్తే అది బూట్కి చిన్న డ్యామేజ్ అయిపోద్దండి. డ్యామేజ్ అంటే కన్నంలో పడిపోతాయి, అంటే పీస్ పీస్ ఊడిపోద్ది అనమాట బూటు. మళ్ళీ పీస్ ఊడిపోతే మళ్ళీ బ్రీతింగ్ అనేది తేడా వచ్చేద్ది, ఎయిర్ లాక్కుంటుంది అనమాట. మళ్ళీ ఎయిర్ లాక్కుంటే మళ్ళీ బండి కష్టం అండి కార్బెటర్. అందుకని చెప్పి మనం ఆ ఎయిర్ బూట్ దగ్గర నాలుగు స్క్రూలు అన్నది ఇప్పుకోవాలి. ఆ నాలుగు స్క్రూలు ఇప్పేసుకున్న తర్వాత మనం అటు సైడ్ వచ్చి మళ్ళీ కార్బెటర్ అన్నది సెట్ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా సెట్ చేస్తున్నాను.
ఓకే, ఆపే.
కార్బెటర్ ఈ విధంగా పెట్టాము. కార్బెటర్ పెట్టిన తర్వాత చూడండి, అది లూజ్ అయింది, బాక్స్ లూజ్ అయింది కాబట్టి కొద్దిగా వెనక్కి కొద్దిగా ఎలా జరిపి వెనక్కి జరిపేమండి. చూడండి ఏ విధంగా జరిపామో. వెనక్కి వెనక్కి జరిపిన తర్వాత ఇప్పుడు బూట్ ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూడండి.
కిక్ ఇక్కడ.
ఎక్సలేటర్ సెట్ చేసాము, బూట్ సెట్ చేసాము, అన్నీ సెట్ చేసాము. చూడండి రేజ్లో ఉంది బండి. ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలండి. చూడండి, సింపుల్గా బిఎస్ ఫోర్ బండికి ఈ విధంగా కార్బెటర్ పెట్టుకోవాలి.